సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలోని రసాయన పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో గాయపడిన చికిత్స పొందుతున్న బాధితులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. ముందుగా దుర్ఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం ముఖ్యమంత్రి బాధితులు చికిత్స పొందుతున్న ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో బాధితులకు అందుతున్న వైద్యం, వారి పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. బాధితులకు అవసరమైన అన్ని రకాల వైద్య సహాయం అందించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైద్యులకు సూచించారు. అంతకుముందు ముఖ్యమంత్రి బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడారు. బాధితులు అందించే వివరాలను విధిగా నమోదు చేసుకోవడమే కాకుండా వారికి తక్షణం అవసరమైన అన్ని సహాయక చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను ఆదేశించారు.
రాసుకోండి. ఈ ఫోటో ఎవరు రిలేటివ్ వాళ్ళ పేరు ఏదన్నా రాసుకోండి. ఫోటో వెనకాల పేరు రాసుకో, వీళ్ళ పేరు కూడా రాసుకో.
कलेक्टर कलेक्टर जी भी आपका पूरा डिटेल्स ले लेते हैं।
ఓకే అమ్మ, బాత్ కడతాం. చేస్తాం. తర్వాత దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఈ ఫ్యామిలీస్ను ఏ ఫ్యామిలీ వాళ్ళు ఎవరో లిస్ట్ అవుట్ చేయాలి. ఇట్లా గుంపుగా ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళో తెలియదు. వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు. ఇట్లా ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు, వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సపరేట్ చేయండి. దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలనో తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఇట్లుంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా, రేపు మంచి చెడ్డ ఏదన్నా చేయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. మీకు ఎవరికి వాళ్ళని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి. ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు, 1 2 3 4 అంటే ఇక్కడ మీతో టచ్లు ఉన్నది ఎవరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు, వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ అవుట్ చేయండి. సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయడానికి, వాళ్ళు ఇక్కడ అర్థం కాకుండా ఇట్లున్నారనుకో ప్రాబ్లం అవుతుంది. వీళ్ళందరూ కూడా షెల్టర్ హోమ్ లాగా ఉండడానికి ఏదన్నా చేయండి. ఇప్పుడు ఎక్కడైనా ఒక కమ్యూనిటీ షెల్టర్ హోమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్ళకు కనీసం బాత్రూమ్లు ఇవి అవి వాళ్ళు వాటి ప్రెషర్లు ఉంటారు. ఇక్కడిక్కడ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా తీసుకొని ఐలా ఆఫీస్లో ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా, కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమ్మీడియట్గా తీసుకొని, టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చి పెట్టండి. ఫుడ్ కూడా టైంకి వచ్చిపోయేటట్టు ఎవరికైనా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయించండి.
చేస్తా.
లేక బ్రేక్ఫాస్ట్ కానీ చిన్నపిల్లలు ఉండ్రు కనీసం వాళ్ళకు అదే టైమ్లీ.
ఇది ఐలా వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఐలా.
ఇప్పుడు పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారనుకోండి, పొద్దున బ్రేక్ఫాస్ట్, లంచ్, ఏమైనా స్నాక్స్, ఏమైనా చిన్నపిల్లలు ఏమైనా ఉంటే ఫుడ్ ఏమున్నారో రాసుకొని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చూడండి.
ఓకే ఓకే, చేపిస్తాను. ఓకే,
వాళ్ళు పడుకోవడానికి దీనికి దానికి ఏమైనా ఉంటే కూడా దుప్పట్లు అట్లాంటివి కూడా ఏమైనా ఉంటే కూడా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయించండి కలెక్టర్ గారు.
ఐలా హాల్ ఉందన్న, అన్ని అరేంజ్ చేపిస్తాను.
So 4 members from her family, sir.
చూపిస్తామా.